ఈరోజు ముంత తుఫాన్ స్పెషల్ ఎఫెక్ట్. ఈరోజు బిర్యానీ అయితే స్పైసీగా, చాలా వెరైటీగా, చాలా టేస్టీగా అయితే చేస్తున్నారు. ఇంట్లో టేస్ట్ చేసి ఎంజాయ్ చేద్దాం. ఎలా వర్షం అయితే పడుతుంది బయట. ఈ వర్షంలో బిర్యానీ అయితే రెసిపీ చాలా అయితే చూసి దానికి తినాలనిపిస్తుంది బాగా. ఇది ఏ బిర్యానీ అనుకుంటున్నారా? ఇది మటన్ బిర్యానీ ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ కాదు. చూసేదానికైతే నోరు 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 ఊరుతుంది కదా. ఇంకా రాని తిందాం. నా ప్రాణం. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మొత్తం కలుపుదాం. మనకు మటన్ ఎలా అయితే ఉడుకుందో లేదో చూద్దాం ఒకసారి. పొగలైతే వస్తున్నాయి, నోరు ఊరిపోతుంది చూసేదానికైతే. ఓకే, మటన్ టేస్ట్ చేసి చూద్దాం.
పువ్వద బాగుంది. పువ్వద.